సార్, చాలామందికి అంటే ఇప్పుడు ఏదైనా కొత్త పని చేయాలంటే భయపడతారు. ఎందుకంటే ఓడిపోతామేమో అని. సో fear of failure అన్నది చాలా ఎక్కువ ఉంది. ఇది పిల్లలకి ఎలా ఎఫెక్ట్ చేస్తుంది సార్? అంటే పిల్లలు ఏమైనా చెయ్యాలన్నా, ఒకవేళ కొత్త చేయాలనుకుంటున్నా కూడా పేరెంట్స్ కొన్నిసార్లు వెనక్కి లాగేస్తూ ఉంటారు. వాళ్ళల్లో వద్దులే, చేస్తే ఎందుకులే అన్నట్టు అంటూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి ఓడిపోతామేమో అన్న భయం డెవలప్ అయిపోతూ ఉంటుంది. సో అసలు ఈ భయాన్ని అసలు ఎలాగా ఓవర్కమ్ చేయాలి? అండ్ ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చిందంటే, లేదా ఎగ్జామ్స్లో ఏమైనా ఫెయిల్ అయిపోతే దానికి సూసైడ్ వెళ్ళిపోవడం అలాంటివి కూడా చూస్తున్నాం, జరుగుతున్నాయి కూడా.
చూస్తున్నామండి.
సో అసలు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? అసలు ఆ ఫెయిల్యూర్ని ఎలా యాక్సెప్ట్ చేయాలి సార్? కొంచెం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
Okay sir, it's a good concept అండి. ఎస్పెషల్లీ ఎట్ ప్రజెంట్ సినారియో, ఇప్పుడున్న పరిస్థితిలో ఇది చాలా గుడ్ కాన్సెప్ట్ అండి.
ఈ జనరేషన్కి. ఎస్ ఎస్ ఎస్
మనం చూస్తున్నాం చిన్న పిల్లలు 15 సంవత్సరాలు 16 సంవత్సరాల పిల్లలు కూడా ఎక్కడో ఒక చోట ఫెయిల్యూర్ అయ్యారని, అది మేబీ ఎగ్జామ్ కావచ్చు, లేదంటే ఇంకొక విషయం కావచ్చు, ఏదో ఒకటి ఫెయిల్యూర్ అయ్యారని వాళ్ళు కొంచెం తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం గమనిస్తున్నామండి.
అవును అవును, Exactly sir, exactly.
ఈ ఫెయిల్యూర్ అనే కాన్సెప్ట్ ఈరోజు కొత్తగా వచ్చిందండి?
ఏదేదండి, ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో ఉంది.
ఎప్పటి నుంచో ఉంటుంది కదా, మానవ పుట్టుక దగ్గర నుంచి ఉంది.
అవును,
మానవ సమాజం పుట్టుక దగ్గర నుంచి ఎక్కడో చోట ఫెయిల్యూర్ ఎదురవుతున్నాయి. దాన్ని ఈ సమాజం దాన్ని అధిగమించి వస్తూనే ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఫెయిల్యూర్ నుంచి ఇంకొక ఫైండింగ్ ఏదో కనిపిస్తున్నాము, మనం ఒక రూట్ తీసుకుంటున్నాము, అంటే మళ్ళీ కొత్త ఏదో వస్తూ ఉన్నాయి కదా.
ఇంకో పాఠం నేర్చుకుంటాము, మళ్ళీ కొత్త మిస్టేక్స్ వస్తే కామన్. అవును,
సో అంటే ఫెయిల్యూర్ అనేది ఒక సక్సెస్కి మనం వెళ్తూ ఉన్నాం అనేది గమనించాలి.
ఎస్, ఎగ్జాక్ట్,
మరి ఇప్పుడు ఎందుకని ఇలా జరుగుతుంది అనేది మనం ఆలోచిస్తే సక్సెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం.
ఎగ్జాక్ట్,
ఈరోజు పిల్లవాళ్ళు చూస్తే ఎక్కడెక్కడ స్కూల్ దగ్గర నుంచి ఈవెన్ దో యూనివర్సిటీ వరకు కూడా నువ్వు సక్సెస్ అవ్వాలి, నువ్వు సక్సెస్ అవ్వాలి, నువ్వు సక్సెస్ అవ్వాలి, ఇదే సొసైటీ కూడా అంటే సక్సెస్ఫుల్ ఎవరైతే అయ్యారో వాళ్ళనే రికగ్నైజ్ చేయడం, వాళ్ళనే హైలైట్ చేయడం, వాళ్ళనే గుర్తించడం.
కరెక్ట్. వాళ్ళనే హైలైట్ చేస్తారు. కరెక్ట్,
ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఒక మనిషి మైండ్లో ఎలా ఉంటుందంటే, ఓహో సక్సెస్ అనేదే మనిషికి కొలమానం,
ఇంపార్టెంట్ అని వాళ్ళు స్టాంప్ అయిపోతుంది.
ఒక మనిషికి గుర్తింపు కానీ ఒక మనిషికి సొసైటీలో విలువ కానీ దీనివల్లే వస్తుంది అనేది ఒక అన్కాన్షియస్గా రిజిస్టర్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్.
ఎస్, పడిపోయింది. Yes, correct correct,
అది పేరెంట్ దగ్గర నుంచి రావచ్చు, లేదా స్కూల్ దగ్గర నుంచి రావచ్చు, లేదా కాలేజ్ దగ్గర నుంచి రావచ్చు అండి.
exactly,
టోటల్గా అంటే మనం సక్సెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, failure గురించి ఎక్కడ మాట్లాడలేదు.
correct correct,
The importance of failure. So మనిషి జీవితంలో సక్సెస్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఫెయిల్యూర్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుందండి.
exactly.
ఫెయిల్యూర్కి మీరు భయపడ్డారనుకోండి, మీరు కొత్తగా ఏం చేయలేరు, ఒక కొత్త మార్గానికి వెళ్ళలేరు, ఒక కొత్త ఇన్వెన్షన్ ఏమీ చేయలేరు.
ఏమి చేయలేం ఖచ్చితంగా. అవును,
ఎందుకంటే కంఫర్ట్ జోన్లో ఉంటాం ఆల్మోస్ట్ ఆల్. మనకేంటంటే అందరం కూడా ఈ సైకాలజీలో కాన్సెప్ట్ ఉందండి, కంఫర్ట్ జోన్ అంటారు.
అంతే అంతే అంతే.
మీకు అన్నీ బాగుంటే ఇది బాగుంది కదా ఇంకా నేను ఎందుకు ట్రై చేయటం అనే మానవ నైజం అది.
అవును, అంతే అంతే. అవును, కంఫర్ట్లో ఉండిపోతారు, ఇంకేం చేయరు.
కంఫర్ట్ జోన్ పోతాం ఎవరు అనుకోము.
అవును,
అంటే కొన్ని సందర్భాలు ఏంటండి, అది కెరీర్ పరంగా కావచ్చు లేదా చదువు పరంగా కావచ్చు, మనం కొన్ని రిస్క్తో కూడిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, రిస్క్ తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఆ సందర్భాల్లో కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళు అంటే ఈ ఫెయిల్యూర్కి భయపడి ఆ రిస్క్ తీసుకోరు.
తీసుకోరు,
రిస్క్ తీసుకోకపోవడం వల్ల మరో లేయర్కి వెళ్ళలేరు, ఆ అవకాశం మిస్ అయిపోతారు.
వెళ్ళరు, అదే స్టేజ్లో ఉండిపోతారు. అవును అవును.
ఎందుకంటే వీళ్ళు ఓడిపోతామనే భయంతో.
భయం
సో ఎప్పుడైతే ఈ భయం లేదో they can take the risk. ఆ రిస్క్ వల్ల కొన్ని సందర్భాల్లో ఓకే సమ్టైమ్స్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, సమ్టైమ్స్ సక్సెస్ అవ్వచ్చు.
అవ్వచ్చు. అవును,
సో అంటే మరో లేటర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
సో ఇక్కడ మనం గమనించాల్సిందండి, ఓటమి అనేది ఒక అనుభవంగా చూడగలగాలి. దాని ఏదో అంటే ఒక మైనస్ పాయింట్గా చూడటం కాదు, ఒక అనుభవం.
భూతద్దం. Yeah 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 exactly.
Failure అనేది ఒక experience.
Yes exactly.
So and also failure అనేది మనకి చాలా విషయాలు నేర్పుతుందండి. ఒక ఎండవర్లో నేను ఫెయిల్ అయ్యంటే మేబీ నా స్ట్రాటజీ కరెక్ట్గా లేదేమో,
కరెక్ట్.
మరింత నేను ఎక్విప్ కావాలేమో, ఇంకొన్ని స్కిల్స్ నేను నేర్చుకోవాలేమో అనే అనుభవం నాకు వస్తుంది.
Correct correct.
ఇలా మనం ఫెయిల్యూర్ని పిల్లలకి అలవాటు చేయగలగాలి. అంటే ఒక పాజిటివ్ సైడ్ ఆఫ్ the ఫెయిల్యూర్ని మనం ప్రెడిక్ట్ చేయాలి. బాబు ఓడిపోతే ఇలా ఉంటుంది, నీకు అనుభవం వస్తుంది, ఆ అనుభవం నుంచి నీకు కొంత జ్ఞానం వస్తుంది, ఎలా ఉండకూడదో తెలుస్తుంది, ఎలా వెళ్ళాలో తెలుస్తుంది.
అని తెలుసు. ఎస్.
ఇవన్నీ తెలిసినప్పుడు ఆటోమేటిక్గా he can design next స్టెప్.
అవును
మళ్ళీ ఇది పొరపాటు రాకుండా చూసుకోగలుగుతారు కదండి.
అవును అవును.
అసలు ట్రై చేయకపోతే ఏమీ తెలియదు.
ఏమీ తెలియదు, అంతే
సో అందుకే మీరు అంటూ ఉంటారు, కొంత పెద్దమంది అంటూ ఉంటారు, మీరు ఎప్పుడు ఫెయిల్యూర్ కాలేదా, మీరు జీవితంలో ఏమీ చేయనట్లు లెక్కే అని.
అంతే.
మీ లైఫ్లో ఏ ఫెయిల్యూర్ లేదంటే మీరు ఎప్పుడూ కూడా ఏ రిస్క్ తీసుకోలేదు అంటే దేన్ని కూడా ట్రై, కొత్తగా ఉన్నదాన్ని దేన్ని ట్రై చేయలేదు.
మనం ఏమీ ట్రై చేయాలి, ట్రై చేయలేదు, అంతే.
న్యూ థింగ్స్ ఎప్పుడు ట్రై చేయాలండి.
ఎస్
ఆ న్యూ థింగ్స్ ఎప్పుడు ట్రై చేస్తామంటే నాకు ఫెయిల్యూర్ అంటే భయం లేనప్పుడు మాత్రమే నేను ట్రై చేస్తాను.
ఎగ్జాక్ట్లీ.
సో దీన్ని మనం అలవాటు చేయాలండి. అంటే స్కూల్ స్థాయిలో నుంచే, స్కూల్ లెవెల్ నుంచే failure is a part of the success అనే ఒక కాన్సెప్ట్ని మనం పిల్లల మెదడులోకి పంపించగలగాలి.
పంపించగలగాలి.
అది మిస్ అవుతుంది ఈరోజు.
Exactly sir, exactly.
సక్సెస్సే కావాలి, నువ్వేమైనా చేయి సక్సెస్ అవ్వాలి, నువ్వు ఎలాగైనా చేయి.
సక్సెస్ అంతే. ఫస్ట్ ర్యాంకే ఉండాలి, ఫస్ట్ ర్యాంక్ వచ్చేయాలి సార్.
మనం కొన్ని సందర్భాల్లో కొన్ని అనెథికల్ థింగ్స్ కూడా చూస్తున్నాం కదండి సక్సెస్ కోసం.
అవునండి, అవును అవును.
అంటే మాల్ ప్రాక్టీస్ చేయడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అది వ్యాపారంలో కావచ్చు, లేదా చదువులో కావచ్చు, సక్సెస్ అవ్వడం కోసం, మార్కుల కోసం కొన్ని వేరే వేరే దారులు కూడా వెళ్ళటం చూస్తూ ఉన్నాం.
అవును అవును. ఎస్ ఎస్.
అంటే ఇక్కడ ఏంటి, ఏం బోధిస్తున్నాము అంటే ఏం మెసేజ్ వెళ్తుందంటే, నువ్వు ఏమైనా చెయ్యి, సక్సెస్సే ఇంపార్టెంట్, నువ్వు ఎలా వచ్చావనేది కాదండి.
సక్సెసే ఇంపార్టెంట్. ఎగ్జాక్ట్.
సో అంటే గోల్, ఇక్కడ ఒక గోల్ ఉంటుంది, ఆ గోల్ని అచీవ్ అవ్వటమే ముఖ్యం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ గోల్కి ఒక అచీవ్ అవ్వడానికి ఒక జర్నీ ఉంటుంది.
జర్నీ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ
ఎప్పుడైతే ఈ జర్నీని మీరు ఎంజాయ్ చేస్తారో, మీరు గోల్ రీచ్ అయినా కాకపోయినా మీకు ఇక్కడ ఒక హ్యాపీనెస్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంతే సార్.
ఈ జర్నీని మీరు ఎంజాయ్ చేయలేదనుకోండి, గోల్ రీచ్ అయితేనేమో హ్యాపీ ఫీల్ అవుతారు, గోల్ రీచ్ కాకపోతే మీరు దాన్ని ఫెయిల్యూర్ తీసుకుంటారు. ఆ ఫెయిల్యూర్ తీసుకొని మీరు ఏదో కొన్ని మానసిక సమస్యలకు వెళ్ళే అవకాశం ఉంటుందండి.
డిప్రెషన్లోకి ఆస్కారం ఉంటుంది.
సో ఇది మనం నేర్పాలండి. అంటే ఫెయిల్యూర్ని ఒక పాజిటివ్ సైడ్లో చూపించగలగాలి. అలాగే ఫెయిల్యూర్ అనేది సక్సెస్లో ఒక పార్ట్గా చూపించగలగాలి.
It's a common in life అనే ఒక థాట్ని ఇన్కల్ట్ చేయగలగాలి పిల్లల మెదడులో.
ఇంప్లిమెంట్ చేయగలగాలి.
ఈ పనులు చేసినప్పుడు ఏంటంటే ఫెయిల్యూర్ వాళ్ళు ఇంత ఇదిగా చూసే అవకాశం, అంటే దాన్ని ఒక పెద్ద ఒక భూతంగానో భూతద్దం పెట్టి చూడటం కానివ్వండి, ఒక ఫెయిల్యూర్ రాగానే ఇంకా లైఫ్ ఏమీ మిగలదు అనే ఒక ఆలోచన రావటం కానీ అలాంటివి ఏమీ ఉండవండి.
భూతద్దం పెట్టి చూసిన ఆస్కారం ఉండదు. అవును అవును అవును.
మీరు హిస్టరీ తీసుకుంటే సో మెనీ ఫెయిల్యూర్స్ ఉన్నాయండి.
కరెక్ట్ కరెక్ట్ సార్, అంతే.
పెద్ద పెద్ద సైంటిస్టులు కానివ్వండి, లేదా సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్లు కానివ్వండి, లేదా పొలిటీషియన్స్ కానివ్వండి, ఏ రంగం తీసుకున్నా వితౌట్ ఫెయిల్యూర్ సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు కనిపించరు.
ఎవ్వరు లేరు. ఎగ్జాక్ట్.
ఇవి మనం పిల్లలకి తెలియాలి. అలా పిల్లలకి తెలియాలంటే ఇవన్నీ తెలియాలి పిల్లలకి.
ఇంప్లిమెంట్.
జీవిత చరిత్రలు చదవాలి పిల్లలు, పెద్ద పెద్ద
కరెక్ట్. లేదంటే వాళ్ళకి అది కథలుగా చెప్పగలగాలి. స్టోరీస్.
తెలియజేయాలి పిల్లలకి.
ఎస్.
సో మహాత్మా గాంధీ గారి జీవిత చరిత్ర ఏంటి, నెహ్రూ గారి జీవిత చరిత్ర ఏంటి, వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఆ ఫెయిల్ అయినప్పుడు ఎలా నిలబడ్డారు, ఇవన్నీ వాళ్ళకి తెలిసినప్పుడు అంటే కొన్నిటిని వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుందండి. కానీ ఈ రోజు అంటే మనం అసలు బుక్ రీడింగే పోయింది,
అవును
బుక్ రీడింగ్ పోయింది. ఇప్పుడు పిల్లలు ఆడేవేదో ఆ గేమ్స్ ఏవో ఉన్నాయి తప్ప ఎవరో ఒక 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 సక్సెస్ అయిన వ్యక్తి యొక్క జర్నీని చదవటమో లేదంటే చూడటమో అంత ఓపిక ఉండట్లేదు.
అవును. చదవడము చూడడము ఉండట్లేదు ఉండట్లేదు.
సో గతంలో అంటే మనకి పెద్దలు ఏదో రూపం చెప్పేవాళ్ళు, అవి పురాణ కథల రూపంలోనో లేదంటే పంచతంత్ర కథల రూపంలోనో ఏదో ఒక రూపంలో మనకు తెలియజేసేవాళ్ళు.
అవును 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 అవును.
ఇప్పుడు అది లేదు కాబట్టి పిల్లలకి ఆ ఫెయిల్యూర్ అనేది ఒక పెద్ద భూతద్దంలాగా కనిపిస్తుంది.
కరెక్ట్
దానికి కొంచెం ఓవర్గా రియాక్ట్ అవ్వటం అనేది మనం చూస్తున్నామండి.
కరెక్ట్ కరెక్ట్.
ఎప్పుడైతే ఈ సినారియో మారుతుందో పిల్లలు ఓటమిని చాలా హ్యాపీగా తీసుకోగలుగుతారు. ఆ ఓటమి మెట్ల మీద నుంచి వాళ్ళు విజయానికి పునాది వేసుకునే అవకాశం ఉంటుందండి.
పునాది. ఓకే.